Back. Srikakulam జిల్లా రావివలస ప్రజలతో టెక్కలి భవానీ థియేటర్స్ లో AP deputy CM Pawan Kalyan ముఖాముఖి నిర్వహించారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయం నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి పనులపై ప్రజల అభిప్రాయాలను తెలుసుకున్నారు. రావివలస రహదారిని 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసేందుకు పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. రావివలస, దామోదరపురం శ్మశాన వాటికలకు 1,20,00,000 రూపాయలతో సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. పంచాయతీలో 2.97 కిలోమీటర్ల రహదారులకు మరో 5.21 కోట్ల రూపాయల మంజూరుకు AP deputy CM Pawan Kalyan హామీ ఇచ్చారు.
వీటిలో చిన్న కిడ్స్ ఏం చేస్తాం?
Yes. Swapnil, you can start the meeting.
Yes, thank you sir. Sir, మన ఊరి కోసం మాట మంటి ఈ ప్రోగ్రామ్ మొట్టమొదటిసారిగా ఒక ఫస్ట్ టైం మన శ్రీకాకుళం జిల్లాలో మనం పెట్టినాం సార్. శ్రీకాకుళం జిల్లాలో రావివలస విలేజ్ ఇన్ టెక్కలి.
వీటిలో చిన్న కిడ్స్.